Megastar range అందుకున్నా ఇంకా జాగ్రత్తగా సినిమాలు చేయటం చిరు స్టైల్. ఇప్పుడు మెగాస్టార్ డైరెక్టర్స్ విషయంలో ఇలాంటి జాగ్రత్తలే తీసుకుంటున్నాడు. దశాబ్దాల గ్యాప్ తర్వాత విశ్వంభరతో ఫాంటసీ సినిమా చేస్తున్న చిరంజీవి ప్రస్తుతం ఇది తప్ప ఇంకో ధ్యాస లేకుండా పనిచేస్తున్నారు. దర్శకుడు వశిష్ఠ పక్కా ప్లానింగ్తో ఎలాంటి గ్యాప్ లేకుండా నీట్గా టాకీ పార్ట్ తీసుకుంటూ పోతున్నాడు. ఒక పాట షూట్ కూడా పూర్తయిపోయింది. విజువల్ ఎఫెక్ట్స్ ఎక్కువ సమయం డిమాండ్ చేసే కంటెంట్ కావడంతో దాని మీద వర్క్ చేయటానికి కనీసం ఆరు నెలల సమయం కావాలి. అంటే వేసవి కాగానే షూటింగ్ ఫినిష్ చేసి పోస్ట్ ప్రొడక్షన్కు వెళ్లాల్సి ఉంటుంది. సో ఈ లెక్కన మెగాస్టార్ ఇంకో మూవీ ఒప్పుకునేందుకు బోలెడంతా అవకాశం ఉంది. ఆయన ముందు కొన్ని ఆప్షన్లున్నాయి. హరీష్ శంకర్ డైరెక్షన్లో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ఒక ప్రాజెక్ట్ అనుకుంది. స్టోరీ కూడా లాక్ చేసినట్టు వినిపిస్తుంది, కానీ ఖరారుగా తెలియదు. అందుకే అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇంకా ఇవ్వలేదు. ఫైనల్ వెర్షన్ ఓకే అనుకున్నాకే ప్రకటన వస్తుంది. తమిళ దర్శకుడు హరి ఒక కథ చెప్పేందుకు చాలా ప్రయత్నిస్తున్నట్టు ఇంకో న్యూస్ తిరుగుతోంది. అయితే ఓవర్ మాస్ ఎలిమెంట్స్తో లౌడ్ హీరోయిజాన్ని చూపించే హరి సింగం సిరీస్ తర్వాత రెండు ఫ్లాపులు చూశారు. ప్రస్తుతం విశాల్తో రత్నం చేస్తున్నారు. ఏప్రిల్లో రిలీజ్ కానుంది. భోలా శంకర్ దెబ్బకు చిరంజీవి ఓవర్ మాస్కు వెళ్లకూడదని నిర్ణయించుకున్నారు. ఆ కారణంగానే కళ్యాణ కృష్ణ సినిమాను ఇంకొద్ది రోజుల్లో పూజా కార్యక్రమాలు ఆపేశారు. అలాంటప్పుడు హరిని అంత సులభంగా నమ్ముతారని లేదు. వెంకటేష్తో మూవీ కాగానే అనిల్ రావిపూడి మెగాస్టార్ కోసం లైన్లో ఉన్నాడు. దిల్ రాజు ఈ కాంబో సెట్ చేయాలని తెగ ట్రై చేస్తున్నారు. డబుల్ ఇస్మార్ట్తో హిట్ కొట్టి బాస్ దగ్గరికి వెళ్లే ప్లాన్లో పూరి జగన్నాథ్ ఎదురు చూస్తున్నాడు. ఇన్నేసి ఆప్షన్ల మధ్య చిరు జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఫైనల్గా ఎవరికి గ్రీన్ సిగ్నల్ ఇస్తారో వేచి చూడాలి.